పి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహ కార్యదర్శి. ఈరోజు రామచంద్రపురం రెవెన్యూ డివిజన్ కార్యాలయంతో మరి అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి విద్యార్థుల సమస్యల మీద మరి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ రాక, తల్లికి వందనం రాక, అదేవిధంగా మరి విద్యా సంస్థల్లో, కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీ అరికట్టాలని కోరుతూ మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి కాలంలో విద్యార్థులకి మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ పాత బకాయిలు ఇవ్వాలా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకో మూడు వేల కోట్ల రూపాయలు ఫీజులు రాక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంటే కూటమి ప్రభుత్వం సుమారుగా ఆరు వేల కోట్ల రూపాయలు ఇంటర్ నుంచి ఇంజనీరింగ్ వరకు విద్యార్థులకి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలా, రాలేదు. ఓ పక్కన విద్యార్థులు తమ లబోదిబోమని ఫీజులు ఎలా కట్టాలని ఇబ్బంది పడుతున్నారు. ఓ పక్కనేమో కాలేజీ యాజమాన్యాలు పిల్లల దగ్గర నుంచి మరి ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. అదేవిధంగా ఓ పక్కనేమో విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ రాక హాల్ టికెట్లు కాలేజీలు ఇవ్వడం లేదు. అదేవిధంగా ఎగ్జామ్ ఫీజులు కట్టించుకోవడం లేదు. మరి చాలా రాష్ట్రంలో పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. ఒకసారి కూటమి ప్రభుత్వం ఆలోచించి విద్యార్థులు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలా. అదేవిధంగా జర్నలిస్టుల కుటుంబానికి యాభై శాతం ఫీజు ఫీజు రాయితీ ఇవ్వాలనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో విద్యా సంస్థల్లో మరి విపరీతమైన ఫీజులు ఉన్నాయి. ఆ ఫీజుల్ని ప్రభుత్వాలు అరికట్టాలా. ఫీజు నియంత్రణ చట్టాన్ని ఒకటి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో విద్యార్థుల సమస్యలు పరిష్కరిస్తానని మరి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు హామీ ఇచ్చారు. హామీని ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మరి అమలు చేయాలా ఇవన్నీ కూడా అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక తీవ్రమైన బలమైన పోరాటాలని నిర్మిస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.